Hi friends, welcome to our channel. ముందుగా మా తాజా అప్డేట్స్ కోసం అయితే మీరు మా ఛానల్ని అయితే like and share and subscribe చేయండి అండ్ కామెంట్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే తాజా అప్డేట్స్ అయితే ప్రతి ఒక్కటి ఏపీకి అండ్ తెలంగాణకు సంబంధించిన ప్రతి అప్డేట్ మీకు అందడానికి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే ఏపీ సెట్ దరఖాస్తు గడువు అయితే మళ్ళీ పొడిగించారు. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ నిర్వహిస్తున్న రాష్ట్ర అర్హత పరీక్ష A P set twenty twenty four దరఖాస్తు గడువు పొడిగించారు. నిన్నటితోనే ఈ గడువు అయితే ముగిసిపోయింది. కానీ విద్యార్థులు విన్నపం మేరకు ఇంకా మేము చాలామంది ఉన్నాం, అప్లై చేసుకోలేదని చాలామంది విద్యార్థులు ఏపీ సెట్కి దర విన్నపం చేయగానే వెంటనే A P set number board members కూడా సెక్రటరీ ఆచార్య ఎన్జి రాజా తెలిపారు. ఏమని తెలిపారంటే, మీకు పద్నాలుగో తారీఖు వరకు, ఈ నెల పద్నాలుగు వరకు అయితే గడువు పెంచుతున్నాము. ఎలాంటి ఎలాంటి లేట్ ఫీజు, అదనపు ఫీజు కట్టించుకోకుండా అయితే మేము చూస్తున్నాం. అప్పటి వరకు ప్రతి ఒక్క విద్యార్థి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ విషయాల కోసం అయితే మీరు ముందుగా వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel.